హాయ్ ఫ్రెండ్స్, welcome to మన ఒంగోలు గిత్తల యూట్యూబ్ ఛానల్. మరొక జత దగ్గరికి అయితే వచ్చేసానండి. ఈరోజు మఠంపల్లి గ్రామంలో జరగనున్నటువంటి ఆరుపళ్ళ విభాగానికి వచ్చిన జత అండి ఇది. ఇట్టే వెంకట రామాంజనేయులు గారు, ఇస్సపాలెం గ్రామం, నర్సాపేట మండలం, పల్నాడు జిల్లా అండి. వారి జత ఈరోజు మఠంపల్లిలో జరగనున్నటువంటి నాలుగు పళ్ళ విభాగానికి అయితే ప్రదర్శన ఇవ్వడానికైతే వచ్చిందండి. ఈ యొక్క ప్రదర్శన సాయంత్రం 4 గంటల నుంచి అయితే మొదలవుతుందండి. మరి కొంచెం సేపట్లో డ్రా అయితే తీస్తారు.
పేర్లు చెప్పు సెల్లులో. పేర్లు చెప్పవా?
పేర్లు చెప్పు, గిత్తల పేర్లు అండి.
డాను, బుల్లెట్.
ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి గిత్త వచ్చేసి డాన్ అండి. ఈ గిత్త వచ్చేసి బుల్లెట్ అండి. ఈరోజు మఠంపల్లి గ్రామంలో జరగనున్నటువంటి నాలుగు పళ్ళ విభాగానికి అయితే ఈ జత అయితే వచ్చిందండి. ఓకే ఫ్రెండ్స్, మరొక జత దగ్గరికి అయితే వెళ్ళి మీకైతే అప్డేట్ అయితే ఇస్తానండి.